యాక్షన్. న్యాచురల్ చేయండి, సెటిల్గా చేయండి. కమ్.
ఏంటో, ఏదో అనుకుంటాను, అన్నీ చంపేశావు.
ఇందాక నుంచి చూస్తున్నాను. హలో, ఏంటి అప్పటి నుంచి చూస్తున్నా? అటే వీధి వీధి గుమ్మం దగ్గర నుంచొని అటే అలానే రోడ్డు దిక్కు చూస్తున్నావు.
అక్కడ హ్యాండ్సమ్ అబ్బాయి ఎవరైనా ఉన్నారేమో చూద్దామని.
లైక్ అంటే నీ ఉద్దేశంలో
అంటే నీ ఉద్దేశంలో నేను
ఆ,
ఆ, నీ ఉద్దేశాల్లో నువ్వు?
నీ మగాడు కాదు.
అంటే నేను మగాడిని కదా?
అబ్బా, నీ బుద్ధి పోనిచ్చుకున్నావు కదరా. అరే బొద్దు, ఎందుకురా పెరిగింది ఇంకా? మన ఇంట్లో ఫ్రిడ్జ్ పాడైందా?
ఆ.
అది హెల్ప్కి ఎవడన్నా చూస్తున్నాను. నువ్వేమో కూర్చున్న చోటే ఉండిపోతావు, పనులన్నీ అలానే ఉండిపోతాయి. నేను మాత్రం ఏం చేయను ఒక్కదానే? వెళ్ళి వాడిని పట్టుకురా, సామాన్లన్నీ సర్దాలి.
ఆర్రా.
మార్రా మార్రా, ఏంట్రా నువ్వు? వెళ్ళి వాడిని తీసుకురా. చాలా.